Man of masses N T R god of masses Balayya కోసం చాలా పెద్ద త్యాగమే చేస్తున్నాడు. లేదంటే ఈ పాటికే ప్రశాంత్ నీల్ మేకింగ్లో తను చేస్తున్న డ్రాగన్ మూవీ టీజర్ రిలీజ్ అయ్యేది. అప్పుడు వార్ టూ టైంలో రిలీజ్ చేద్దామంటే ఆ సినిమా ప్రమోషన్ డిస్టర్బ్ అవుతుందని ఎన్టీఆర్ బర్త్డేకి డ్రాగన్ టీజర్ని రానీకుండా చేసింది ఆ చిత్ర యూనిట్. ఇప్పుడు డ్రాగన్ మెరుపులకు టైం అయిందంటున్నారు. దీపావళికే ముహూర్తం అనుకున్నారు. కానీ అఖండ టూ మూవీ జోరుకు అడ్డుపడకూడదనేది మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ నిర్ణయమని లేటుగా తెలిసింది. మొన్నటి వరకు ఓటీటీ డీల్ వల్ల టీజర్ని కావాలని ఆపారనే ప్రచారం జరిగింది. అందులో కొంతవరకు నిజమున్నా వాళ్ళ ట్రైలర్కి కండిషన్స్ పెట్టారు. కానీ టీజర్కి ఎలాంటి కండిషను లేదట. సినిమా రిలీజ్ ప్రమోషన్లో కూడా ఓటీటీ సంస్థలు కండిషన్ పెడుతున్నాయి. కాకపోతే డ్రాగన్ ట్రైలర్ మీద ఓటీటీ సంస్థ కండిషన్ అప్లై అవుతుంది, కానీ టీజర్కి నో కండిషన్ అట. అయితే దీపావళికి మంచి అకేషన్ అనుకున్న అఖండ టూ పాన్ ఇండియా జోరుకు ఏది కూడా డిస్టర్బ్ కాకూడదని ఎన్టీఆర్ నిర్ణయం తీసుకున్నాడట. నిజం చెప్పాలంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా ఓజీకి సైడ్ ఇచ్చిన నరసింహం బాలయ్య తన మూవీ అఖండ టూని సంక్రాంతికి మార్చుకున్నాడు. అలా పవన్ ఓజీ డిస్టర్బెన్స్ లేకుండా ఒకరికొకరు కోఆపరేట్ చేసుకున్నారు. అలానే పొంగల్లో ప్రభాస్ the Raja Saab ఇబ్బంది పడద్దని క్రిస్మస్కి మార్చుకున్నాడు. అవతార్ త్రీ వస్తుంది. దాని Telugu version distributor Akhanda two distributor ఒక్కరే. రెండు వారాల గ్యాప్ వదిలి డిసెంబర్ ఐదుకి అఖండ వచ్చేలా ప్లాన్ చేశారు. ఎన్ని త్యాగాలు చేసిన బాబాయ్ బాలయ్య కోసం తాను టీజర్ త్యాగం చేయలేనా అనేది మ్యాన్ ఆఫ్ మాసెస్ అభిప్రాయమట. ప్రజెంట్ ఇండస్ట్రీలో ఈ డిస్కషన్ జోరందుకుంది. మరి నరసింహానికి మ్యాన్ ఆఫ్ మాసెస్కి గ్యాప్ ఉందా? ఉందనే భ్రమ ఉందో కానీ బాబాయ్ మూవీ అఖండ టూ జోరుని డిస్టర్బ్ చేసే ఏ ప్రయత్నానికి తారక్ నో అనేశాడట. అలా తన బాబాయ్ కోసం ఒకటి కాదు పదడుగులు వెనక్కి వెళ్తున్నాడు తారక్. ప్రజెంట్ అఖండ టూ టీజర్ల జోరు కనిపిస్తోంది. త్వరలో పాటల తూటాలు పేలుతున్నాయి. ఆ తర్వాత ట్రైలరు పేలుతోంది. సో డిసెంబర్ ఐదున అఖండ టూ రిలీజ్ కాబోతోంది. కాబట్టి డిసెంబర్ ఇరవై వరకు ఈ సినిమా సందడే కనిపిస్తోంది. అప్పటి వరకు డ్రాగన్ టీజర్ రాదట. డిసెంబర్ ఇరవై ఐదున క్రిస్మస్ స్పెషల్ అకేషన్ మాత్రమే మిగిలి ఉంది. అప్పుడు డ్రాగన్ టీజర్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుందట చిత్ర యూనిట్. ఏది ఏమైనా బాబాయ్ కోసం అబ్బాయి త్యాగాన్ని సినీ ఇండస్ట్రీతో పాటు ఎన్టీఆర్, నందమూరి అభిమానులు కూడా ఆకాశానికి ఎత్తుతున్నారు.